శ్రీమాత్రే నమః. నవంబర్ మాస రాశి ఫలాలు. సింహరాశి రాశ్యాధిపతి రవి ఈ నెల పదహారు వరకు తులారాశిలో నీచపడి ఉంటున్నందువల్ల ప్రథమార్థమంతా నిరుత్సాహంగా సాగిపోతుంది. ఏ పని పూర్తి కాక, ఏ ప్రయత్నమూ సఫలం కాక ఇబ్బంది పడతారు. స్వల్ప అనారోగ్యానికి కూడా అవకాశం ఉంది. ప్రయాణాల్లో నష్టపోతారు. ఇంటా బయట బాధ్యతల ఒత్తిడి అధికంగా ఉంటుంది. మిమ్మల్ని ఉచితంగా ఉపయోగించుకునే వారి సంఖ్య పెరుగుతుంది. ద్వితీయార్థంలో రవి తన మిత్రక్షేత్రమైన వృశ్చిక రాశిలో ప్రవేశించడం వల్ల అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఉద్యోగంలో అధికారులు ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంది. వృత్తి జీవితంలో క్షణం కూడా విశ్రాంతి ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారాల్లో లాభాలకు లోటుండకపోవచ్చు. నిరుద్యోగులకు, అవివాహితులకు సమయం అనుకూలంగా ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందడం వల్ల కొన్ని వ్యక్తిగత ఆర్థిక సమస్యలను పరిష్కరించుకుంటారు. దైవ కార్యాల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. గృహ వాహన యోగాలు పట్టే అవకాశం ఉంది. శుభం భూయాత్.